Welcome to Bharat Today Telugu News. పేదల ఇండ్లు కూల్చితే సహించబోమని మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. పేదల బతుకులతో చెలగాటాలు ఆడితే ఖబడ్దార్ అంటూ హెచ్చరించారు. జవహర్ నగర్ పోరుబాట శాంపిల్ మాత్రమేనన్న ఎంపీ telangana ప్రభుత్వం పేదలకు అన్యాయం చేయడం ఆపుకుంటే యుద్ధానికి పేదల పక్షాన పోరాటానికి నేను సిద్ధమన్నారు. బస్సు యాత్ర, పాదయాత్రలలో పేదలకు నాయకత్వం వహిస్తానని, ప్రభుత్వంపై పోరుబాట సాగించి వారికి అండగా ఉంటానని తెలిపారు. బడాబాబుల భరతం పడతామనుకుంటే హైడ్రా పేరుతో పేదల ఇండ్లు కూల్చడం జరుగుతుందన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి పేదల ఇండ్లు కూల్చడం మానాలని, పేదలు ఇరవై ఇండ్ల క్రితం నుంచే ఇండ్లు గుడిసెలు నిర్మించుకున్న వారికి పట్టాలు ఇవ్వాలని, రెగ్యులరైజ్ చేయాలని ఈటెల రాజేందర్ డిమాండ్ చేశారు.
బాలాజీ నగర్, బీజేఆర్ నగర్, పక్కకున్న అరుంధతి నగర్, అనేక కాలనీల పేరిట నలభై ఏళ్ళ క్రితం, యాభై ఏళ్ళ క్రితం పొట్ట చేత పట్టుకొని వచ్చిన వాళ్ళకి ఆశ్రయం ఇచ్చింది గడ్డ. ఈ జవహర్ నగర్ నా ఇంటికి కూతవే దూరంలో ఉంటుంది. ఓ పది పది పన్నెండు కిలోమీటర్లు వస్తే నా ఇల్లు ఉంటుంది. నేను మొన్నటి ఎన్నికలలో మీ ప్రతి ఇంటికి రాకపోవచ్చు, ప్రతి బస్తీకి కూడా రాకపోవచ్చు, అయినా నా ఇరవై ఐదేళ్ల నా రాజకీయ చరిత్ర కావచ్చు, telangana ఉద్యమ బిడ్డగా పద్నాలుగేళ్ళు చేసిన ఉద్యమం కావచ్చు, మీరు నా ఇరవై ఐదేళ్ల రాజకీయ జీవితాన్ని చూసిన వాళ్ళుగా ఈ బిడ్డ రావాలని చెప్పి నేను భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థిగా వస్తే గొప్ప మెజారిటీతో గెలిపించిన వాళ్ళు మీరు, గొప్ప మెజారిటీతో గెలిపించిన వాళ్ళు. గెలిపించిన తర్వాత దారపడ్డది మా ఇంటికి, బిడ్డ మా ఇల్లు కూలగొట్టడానికి వస్తున్నారు హైదరాబాద్ వాళ్ళు, రెవెన్యూ అధికారుల వల్ల కంటి మీద కునుకుండడం లేదు, మేము మా సొంత జాగలో ఇల్లు కట్టుకుందామంటే ఐదు లక్షలు ఆరు లక్షల రూపాయలు ఖర్చు పెడితే తప్ప ఇల్లు నిర్మించుకోలేకపోతున్నాం. గద్దె ప్రేమహేశ్వర రెడ్డి గారు, పవన్ గారు, మా శేషగిరి గారు, మా సురేందర్ యాదవ్ అరుణ గారు, మా కంటోన్మెంట్ మల్లికార్జున గారు, అనేక మంది కార్పొరేటర్లు వచ్చిండ్రు, అనేక మంది సునీత యాదవ్ గారు, అనేక మంది కార్పొరేటర్లు, మాజీ శాసనసభ్యులు, నాయకురాళ్ళు, పార్టీ నాయకులందరూ కూడా మీకు అండగా వచ్చింది. నేను మా వాళ్ళకు ఒకటే చెప్పిన, బాలాజీ నగర్, జవహర్ నగర్ వాళ్ళకు తోడుగా నేను పోత కావచ్చు, కానీ పార్లమెంటు పరిధిలో ఉన్న అన్ని ప్రాంతాల అన్ని నియోజకవర్గాల నాయకులు రావాలి, వాళ్ళకు ధైర్యం కల్పించాలి, ఈ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేసుకోవాలని చెప్పి మాత్రమే ఇక్కడికి వచ్చినాం. మేము ఇవాళ ఈ మాట్లాడుతున్న మాటలు మా వాళ్ళు ఇప్పుడే చాలా మాటలు మాట్లాడిండ్రు. నేను ఇవాళ మాట్లాడుతున్న మాటలు ఇక్కడ మఫ్టీలో ఉన్న ఇంటెలిజెన్స్ పోలీసు వాళ్ళు రాసుకపోయి నీ ముఖ్యమంత్రి చెప్పాలి, నీ రెవెన్యూ మంత్రి చెప్పాలి, నీ ప్రభుత్వాన్ని తెలియజేయాలని చెప్పి కోరుతా ఉన్నా. మేం ఎవరి వ్యక్తిగతంగా ఎవరి మీద ఆరోపణ చేయడానికి రాలే, మేము ఇక్కడికి కొట్లాడడానికి రాలే. నేరుగా మేము వచ్చింది ఈ మూర్ఖపు దుర్మార్గపు గుడ్డి ప్రభుత్వం కళ్ళు తెరవాలి, నా జవహర్ మీద జవహర్ నగర్ మీద ఆలోచించాలని మాత్రమే ఇక్కడికి వచ్చినాం. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, వీళ్ళు ఎవరిని చూసినా కూడా మా ఇంతకుముందు మా లీడర్స్ ఆఫ్ తీసుకొని వచ్చింది, వాళ్ళ కాళ్ళ మీద పడ్డ నేను నా స్టవ్ అనేది తీసుకొనియండి, నా బీరువా తీసుకొనియండి, నా బట్టలు బయట తీసుకోమని చెప్పి కాళ్ళ మీద పడ్డా, కానీ కనికరించలే ఆ దుర్మార్గులు కూలగొట్టిపోయిందని చెప్పి ఏడిచిందాన్ని. అరుంధతి నగర్లో అదే జరిగింది. ఇవాళ ఇక్కడ అనేక ఇళ్ళకు నేను వచ్చిపోయినా. నేను అడుగుతా ఉన్నా, ముప్పై గజాలలో అరవై గజాలలో ఇల్లు కట్టుకుంటాడు ఉన్నోడా లేనోడా? మూర్ఖుల్లారా కనబడతలే అని చెప్పి అడుగుతున్నా. ఇంత మా ప్రభాకర్ ఒక మాట చెప్పి, బంజారా హిల్స్ లో బంజారా హిల్స్ లో ఒక్కొక్క ఎకరం యాభై కోట్లు, అరవై కోట్లు, వంద కోట్లు గా భూముల్ని నీ పార్టీ నాయకులు, డబ్బున్నోళ్ళు, కలిగిన వాళ్ళు, ఇవాళ అధికారంలో ఉన్నోళ్ళు ఆక్రమించుకుంటే దాన్ని రెగ్యులరైజ్ చేయడానికి ఇంతకుముందు చెప్పినట్టుగా జీవో నంబర్ యాభై ఎనిమిది, జీవో నంబర్ యాభై తొమ్మిదిలో వాన్దే ల్యాండ్, వన్ ల్యాండ్ ఆరు ఎకరాలు ఉంటుంది, కానీ ఇరవై మంది పేరిట ముప్పై మంది పేరిట చిన్న చిన్న బిట్లుగా చేసి వారికి రిజిస్ట్రేషన్ చేసావు కదా కొడుక. ఇవాళ ఈ ముప్పై గజాలని అరవై గజాలని ఇల్లు కూలగొట్టి వాళ్ళ బతుకులలో మట్టి కొడితే నీకు ఏమాత్రం న్యాయం అవుతుందా నా కొడుక? వాళ్ళ కన్నీళ్ళు వాళ్ళ ఉసురు తగలేదా నా కొడుక అని చెప్పి అడుగుతా ఉన్నా.
నేను సంవత్సరం అవుతుంది ఇక్కడ కలిసి, సంవత్సరం అవుతుంది ఇక్కడ కలిసి, సంవత్సరం నుంచి కంటి మీద ఎప్పుడు కొనుక్కులేదు. మొట్టమొదలు ఓ హైడ్రాని తెచ్చిపెట్టిండు. మేమనుకున్నాం ఈ హైడ్రా వచ్చిన నాడు ఎవడైతే బాగా పెద్దోడు ఉన్నాడో, ల్యాండ్ గ్రాబర్స్ ఉన్నారో, ల్యాండ్ మాఫియా ఉందో, బ్రోకర్లు ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి భూములు గుంజుకుంటారేమో అని చెప్పి అనుకున్నాం మేము. కానీ వాళ్ళు పడ్డది ఎక్కడా? వాళ్ళు పడ్డదల్లా నా సూరారం బస్సు మీద పడ్డారు వాళ్ళు, నా సూరారం బస్సు మీద పడ్డారు వాళ్ళు, నా అరుంధతి నగర్ కాలనీ మీద పడ్డారు వాళ్ళు, నా అస్మత్పేట బస్తీ చెరువు పక్క బండి కట్టుకున్న ఇళ్ళ మీద పడ్డారు. నా జొన్నల బండ ఏ ఒడ్డనైతే డెబ్బై ఏళ్ళ క్రితం, ఎనభై ఏళ్ళ క్రితం.